నమస్తే, welcome to 4Sides TV. పక్కనే పెద్ద డ్యామ్ ఉంది, కానీ పంటలకు నీళ్లు అందివ్వడం లేదు. nagarjuna sagar ఆయకట్టు రైతులు వర్షాలు కురవక, డ్యాం నుంచి సాగునీరు అందక కనీసం పెట్టిన పెట్టుబడులు కూడా తిరిగి రావడం లేదంటున్న సాగర్ ఆయకట్టు రైతుల పరిస్థితిపై 4SiDES TV అందిస్తున్న ప్రత్యేక కథనం.
nagarjuna sagar ప్రాజెక్టులో నీరు ఏనాడు అడుగంటింది. ఎగువ ప్రాంతాల్లో తిరిగి వర్షాలు కురిస్తేనే nagarjuna sagar ప్రాజెక్టుకు వరద వస్తుంది. ఈ ఏడాది వర్షాకాలంలో ఆశించిన స్థాయిలో ఇప్పటికీ వర్షాలు కురవటం లేదు. జూన్ మాసం గడిచిపోయింది. అయినా ఒక్క భారీ వర్షం కూడా కురవలేదు. వర్షంపై ఆధారపడ్డ సాగర్ ఆయకట్టు రైతులు ఎప్పుడు వర్షాలు కురుస్తాయా అని నెత్తిన చేతులు వేసుకుని ఆకాశం వైపు మేఘాల కోసం ఎదురుచూస్తున్నారు. ప్రతిరోజు వాతావరణ శాఖ ఇచ్చే సమాచారం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
నా పేరు పంగ మల్లికార్జున్, కొత్తపల్లి విలేజ్, nagarjuna sagar నియోజకవర్గం. nagarjuna sagar ఎడమ కాలువ ఆయకట్టు కింద 7 ఎకరాల భూమి ఉంది నాకు. అయితే లాస్ట్ ఇయర్ నీళ్ళు వస్తాయని చెప్పేసి వెయిట్ చేసినాం, నీళ్ళు రాలేదు. అయితే క్రాప్ హాలిడే అని ప్రకటించారు డిసెంబర్లో. అయితే ఇక వర్షం అప్పుడు పడుతుందని చెప్పేసి మినుములు వేసినాం. ఒక 7 ఎకరాలు మినుములు వేస్తే దున్నినందుకు, విత్తనాలకు, మందు కొట్టినందుకు మొత్తం కలిపి 40,000 దాకా అయింది. లాస్ట్కి తీరా చూస్తే వర్షాలు మధ్య దాకా వచ్చి చివరి ఎండింగ్లో పూత పూసే దశలో వర్షాలు రాలేదు. వర్షాలు రాకపోవడం వల్ల నాకు కొంత పండింది, కొంత నేను ఆ పండింది వేరే వాళ్ళ గొర్రెల వాళ్ళకి ఇచ్చి అమ్ముకోవాల్సి వచ్చింది. కొంత నాకు మంచిగా అనిపించింది తీసుకున్నా. అట్లా 40,000 దాకా పెట్టుబడి పెడితే నాకు వచ్చింది 40,000 పెట్టుబడి నాకు వచ్చింది లాస్ట్ పెట్టుబడి కూడా ఏం మిగలలేదు. ఒక 10,000 వచ్చినాయి నాకు, 30,000 లాస్ నాకు. అయితే లాస్ట్ ఇయర్ లాగా కాకుండా ఈ సంవత్సరం కొంచెం వర్షాలు పడాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం బాగానే వాతావరణ శాఖ వాళ్ళు నీళ్ళు వస్తాయని, వర్షాలు బాగా సమృద్ధి కురుస్తాయని అంటున్నారు. జూలైలో అయితే ఇంతవరకు వర్షాలు పడలేదు. ఈ కరువు పనులు లేక రైతులు ఇప్పుడు అందరూ వ్యవసాయం మీదనే ఆధారపడతారు కదా. వ్యవసాయం లేకపోవడం వల్ల ఇప్పుడు కూలోళ్ళకు కూడా పని లేకుండా వాళ్ళు ఖాళీగా ఉంటారు. ఇట్లయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తది. ఇంకా జూన్ పోయింది. జూన్లో వర్షాలు వస్తాయన్నా జూన్ పోయింది. జూలైలో అయినా, జూలై కాకపోయినా ఆగస్టు, ఇట్లా ఎప్పుడైనా సరే ఆగస్టు లోపల వానలు పడాలని కోరుకుంటున్నాము.
నా పేరు బాలకృష్ణ, మాది nagarjuna sagar ఆయకట్టు ఎడమ కాలువ కింద ఉంది. 10 ఎకరాల భూమి ఉంది. వానాకాలం పంటలు వేయలేదు. యాసంగి కూడా నీళ్ళు వస్తాయి అనుకున్నాం కానీ రాలేదు. ఎటు కూడా కాని పరిస్థితిలో ఉన్నాం మేము. వానాకాలం ఒక 10 బోర్లు వేసాము. భూగర్భ జలబాలు ఏమన్నా అంత లేవు. మళ్ళీ అదే యాసంగి మళ్ళీ ఇంకొక 4 బోర్లు వేసాము, అయినా కూడా నీళ్ళ చుక్క పడలేదు. ఈసారి వాతావరణం శాఖ వర్షాలు బాగా పడతాయి అని చెప్పేసి ఆశాజనకంగా అని చెప్పేసి చెప్పారు. కానీ ఈ నెలలో ఏం లేదు, వచ్చే నెలలన్నా పడతాయేమో అని చెప్పేసి ఆశిస్తున్నాం. కానీ ఆ ప్రాజెక్టులు ఎక్కడ కూడా ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా అడుగంటిన పరిస్థితిలో ఉన్నాయి. మనకు ఇప్పుడు రైతులు కూడా ఎలా ఉన్నారంటే ఎక్కడ దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు పండడానికి పంటలు వేసుకోవడానికి కూడా కాలం అటు ఇటు కాకుండా అవుతుంది. ఇటు మనం మెట్ట వేసుకోలేకపోతున్నాము, మరి లేదా ఇటు వరి పొలాలు కూడా వేసుకోలేకపోతున్నాం మనము. అసలు కాలం కూడా ఎటు అనేది సంక్షోభంలో చూపిస్తుంది. తర్వాత పశుగ్రాసానికి కానీ, తర్వాత మనుషులకు కూలీ దొరకడానికి కానీ, ఏం కానీ కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ఈసారైనా ఋతుపవనాలు సరిగ్గా చూసి ప్రాజెక్టులు అన్నీ నిండితే మన సైడు నిండి రైతులకు ఆశాజనకంగా ఉండి మళ్ళీ పంటలు పండితే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
ఇక్కడి సాగర్ ఆయకట్టు రైతుల పరిస్థితి ఎలా తయారైందంటే పక్కనే ప్రాజెక్టు ఉన్నప్పటికీ పంట పొలాలకు నీళ్లు లభించని దుస్థితి. సొంతంగా బోర్లు ఏర్పాటు చేసుకుందామనుకున్న రైతులకు కూడా నిరాశే ఎదురవుతోంది. వేయించిన బోర్లు కూడా ఫెయిలై నీళ్లు పడటం లేదని సాగర్ ఆయకట్టు రైతులు చెబుతున్నారు. బోర్ల కోసం ఖర్చు పెట్టి అప్పుల పాలవుతున్నారు. గత 3 సంవత్సరాలుగా తాము కరువు పరిస్థితులు ఎదుర్కొంటున్నామని ఇక్కడి రైతులు చెబుతున్నారు. సాగర్ ఆయకట్టు రైతులకు 3 ఏళ్లుగా సాగునీరు లభించడం లేదంటున్నారు. ఈ ఏడాది వర్షాలు సకాలంలో పడకపోవడంతో ఏ పంట వేయాలన్న నిర్ణయం కూడా తీసుకోలేకపోతున్నారు అక్కడి రైతులు.
పేరు గజ్జల నాగార్జున రెడ్డి. మాది శ్రీరాంపల్లి గ్రామం, తిరుమలగిరి సాగర్ మండలం. మాది nagarjuna sagar ఆయకట్టు కింద ఒక 5 ఎకరాలు ఉంది నాకు. ఆ ఆయకట్టు నీళ్లు రావడానికి ఇప్పుడు మూడు సీజన్ల నుంచి నీళ్లు రావట్లేవు. 2023లో రాలే, 2024 రాలేదు. ఈ ఆయకట్టు కింద బోర్లు పడతలేవు, బోర్లు వేసినా బోర్లు పడతలేవు. ఈ నీళ్లు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ వర్ష ఆధారాల పంటలు వేసినా కానీ ఆ వర్షం సరిగా పడతలేదు. ఆ వర్షం పడక చాలా ఇబ్బందులు ఉన్నాం. ఈ సాగర్ ఆయకట్టు కింద బోర్లు వేసినా పడతలేవు. ఈ ఆయకట్టు నమ్ముకొనే మేము రైతులం చాలా మంది చాలా విధాలుగా సఫర్ అవుతున్నాం, బాధపడుతున్నాం. ఈ ఎలినో ప్రభావం పోయి లానినో వస్తుందని చెప్పారు, నైరుతి ఋతుపవనాలు వచ్చినాయి అన్నారు. ఇంతవరకు వర్షాలు లేవు. ఈ వర్షాలు లేకపోవడం కారణంగా ఈ ఆయకట్టు రైతులకు మాకు మా పరిస్థితి దీన పరిస్థితిలో ఉన్నాం. ఈ ఒడ్లు పండక ఇక పరిస్థితులు బాగాలేవు. జూలై నెలలన్నా వర్షాలు పడితే జూలై నెలలన్నా వర్షం పడితే జర కొంచెం మేము రైతులం కొంచెం సంతోషిస్తాం. మాకు సాగరు నిండి త్వరగా నీళ్ళు రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
ఇక nagarjuna sagar dam విషయానికొస్తే సాగర్ గరిష్ట స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం డ్యాంలో నీటి మట్టం 504 అడుగులకు పడిపోయి డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఒకవైపు తీవ్ర వర్షాభావ పరిస్థితులు, మరోవైపు మండుతున్న ఎండలతో ప్రాజెక్టులో నీటి మట్టం రోజురోజుకు పడిపోతోంది. ఫలితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని వేలాది గ్రామాలకు తాగునీరు, సాగునీరు అందించిన వరప్రదాయని ప్రస్తుతం వెలవెలపోతోంది. వాస్తవానికి nagarjuna sagar ప్రాజెక్టు 1956లో నిర్మాణం చేపట్టిన తర్వాత ఈ ప్రాజెక్టు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పూర్తిగా అడుగంటిపోయింది. దీంతో నాగార్జునసాగర్లో ప్రమాదకర స్థాయి డెడ్ స్టోరేజ్కి నీటి నిల్వలు పడిపోయాయి. సాగర్ కృష్ణా జలాలపై ఆధారపడి ఉన్న ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలతో పాటు హైదరాబాద్ జంట నగరాలకు తాగునీటి గండం పొంచి ఉంది. శ్రీశైలం నుండి నీరు వస్తే తప్ప హైదరాబాద్ దప్పిక తీరే మార్గం కనిపించటం లేదు. భాగ్యనగర వాసుల తాగునీటి అవసరాలకు నిత్యం 800 క్యూసెక్కుల నీటిని పుట్టంగండి ఏఎంఆర్పీ ద్వారా పంప్ చేస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కరువు తాండవిస్తోంది. గత ఏడాది nagarjuna sagar ఆయకట్టు పరిధిలోని రైతాంగానికి క్రాప్ హాలిడే ప్రకటించడంతో రైతాంగం దివాలా తీసింది. ఈ నేపథ్యంలో 200 క్యూసెక్కుల నీరు తగ్గుముఖం పడుతుంది. వాస్తవానికి 510 అడుగుల నీటి మట్టం వరకే నీటిని పంపు చేసుకోవటానికి అవకాశముండగా జలాశయ మోటార్లను అమర్చి అప్రోచ్ ఛానల్లోకి నీటిని ఎత్తిపోస్తున్నారు. దీంతో కొంత దాహార్తిని తీర్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అధికారుల ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ ప్రాజెక్టులో నీటి లభ్యత ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఇప్పటికే వర్షాలతో పచ్చటి పచ్చిక బయళ్లతో కళకళలాడాల్సిన పంట చేలు బీళ్లుగా మారాయి. వర్షాకాలం ప్రారంభమై నెలలు గడుస్తున్నప్పటికీ కృష్ణా పరివాహక ప్రాంతాల్లో వర్షాలు కురవకపోవటం, శ్రీశైలం ప్రాజెక్టుతో పాటు ఎగువన ఉన్న జలాశయాలు కూడా వెలవెలబోతున్నాయి. వర్షాలు సమృద్ధిగా కురిసి ఎగువ జలాలు నిండితే తప్ప శ్రీశైలం, సాగర్ జలాశయాల్లోకి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. జూలై, ఆగస్టు మాసాలు ముగిస్తేగాని శ్రీశైలంలోకి నీరు వచ్చే పరిస్థితి కనిపించటం లేదు. దీంతో సాగర్ జలాశయంపై ఆధారపడిన ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లా రైతాంగానికి సాగునీటి కష్టాలు తప్పేలా కనిపించటం లేదు.